అందరికీ నమస్తే, స్వాగతం సుస్వాగతం. ఈరోజైతే నేను ఏం కర్రీ చూసు చేస్తున్నానో చెప్పేయండి చూద్దాం. నేను ఒక ఆరు కొల్ల ఆయిల్ పోసుకున్నాను. అందులో రెండు పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ఒక రెండు ఉల్లిగడ్డలు కట్ చేసుకొని వేసుకొని ఫ్రై అయితే చేస్తున్నాను. చాలా బాగా ఫ్రై చేస్తున్నాను, చూస్తున్నారు కదా ఎంత బాగా ఫ్రై చేస్తున్నానో. ఇప్పుడు ఇందులోనైతే కారం వేసుకోబోతున్నాను. కారం అయితే వేసేసాను. కారం వేసిన తర్వాత ఇందులో అయితే ధనియా పౌడరు ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి, గరం మసాలా వేసుకోవాలి. మీకు కనబడలేదా, గరం మసాలా వేసేసాను. ఇప్పుడైతే సాల్ట్ వేస్తు వేసుకున్నాను. సాల్ట్ అయితే ఒక అర స్పూన్ వేసాను. పసుపు వేసేసాను. పసుపు వేసుకున్న తర్వాత మంచిగా ఫ్రై అది కలిసేంత వరకు ఫ్రై చేసుకుందాం. మీకు అర్థమైపోయి ఉంటుంది కదా నేను ఏం చేసేస్తున్నాను చూడండి. ఎగ్ ఎగ్గునైతే ఇందులో కొట్టిపోస్తున్నాను. వావ్, అందరికి అర్థమైపోయింది కదా నేను ఎగ్ కర్రీ చేస్తున్నానని. ఇది కొంచెం ఎగ్ ఎగ్స్ అయితే రెండు వేసేసాను. దీన్ని ఒక మూడు వేసేసాను. తర్వాత వీటిని కొంచెం అలా వేసిన తర్వాత కాసేపు ఉంచుకొని అటు ఇటు తిప్పుకోవాలి, లేకుంటే అది గడ్డ కట్టకుండా మొత్తం అంతా అయిపోతుంది. లేకుండా మీకు ఆమ్లెట్ లాగా అంటే ఆమ్లెట్ లాగా వేసుకోవచ్చు. అలా గడ్డ కట్టకుండా కూడా మూత పెట్టేసుకుంటున్నాను. ఎగ్ కర్రీని అయితే ఇలా కలుపుతూ ఉండాలి. అప్పుడప్పుడు మధ్యలో మూత పెట్టుకుంటూ కూడా కలుపుకోవాలి. చూసారా, వావ్ ఎంత బాగుందో అసలు. ఎవరైనా చుట్టాలు ఇంటికి వచ్చినప్పుడు మనకు వెంటనే గుర్తొచ్చేది ఎగ్ ఫ్రై. వాళ్ళకి ఎగ్ కర్రీ పెట్టినట్టు ఉంటుంది. ఆల్రెడీ మనము మంచి తొందరగా అవే ఐటెం ఏంటంటే ఎగ్ ఫ్రై. మరి ఎగ్ ఫ్రై పర్ఫెక్ట్గా రావాలంటే మీరు ఈ విధంగానే ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. కొంతమందికి ఎగ్ ఫ్రై ఇలా జిగురు జిగురుగా వస్తుంటుంది. అలా రాకుండా మనకు పొడి పొడిగా రావాలంటే ఇది మీరు ట్రై చేయండి. చూసారా ఎంత బాగుందో. ఇలా దోరగా వేగాలి, అప్పుడే ఎగ్ ఫ్రై అనేది చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నేనైతే స్టవ్ ఆఫ్ చేశాను. ఇంతేనండి, ఎగ్ ఫ్రై అయిపోయింది. మీకు ఇది నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.